హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా snackrecipe చూపించబోతున్నానండి. పుల్ల పుల్లగా ఈ స్నాక్ అనేది చాలా బాగుంటుందండి. సగ్గు బియ్యంతో చల్ల మురుకులు చేయబోతున్నానండి. హెల్దీ అండ్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు చెయ్యగానే గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది, అంత బాగుంటాయి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అండి. మీరు చిన్నగా ఉన్నాయి తీసుకున్నా పర్లేదు, పెద్దగా ఉన్నాయి తీసుకున్నా పర్లేదండి. ఏవి తీసుకున్నా టేస్ట్ మాత్రం బాగుంటుందండి. రెండుసార్లు ఒక వాటర్ పోసేసి కడిగేసుకోండి. మళ్ళీ రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసి ఒక నాలుగు గంటలైనా నానబెట్టేసుకోండి. వీలుంటే ఒక ఆరు గంటల వరకు నానబెట్టుకున్నా పర్లేదండి. నేనైతే ఒక ఐదు గంటల వరకు నానబెట్టేసుకున్నాను. చూడండి, సగ్గుబియ్యం అనేది మెత్తగా అయిపోయింది. మీరు ఈవినింగ్ స్నాక్ చేయాలనుకుంటే లెవెన్ కల్లా నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకు వాటర్ అని కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకోండి. నాకు కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి నేను వాటర్తోనే వేశాను. మీకు వాటర్ ఏమన్నా మొత్తం పీల్చుకుంటే కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు బియ్యపిండి తీసుకోండి. ఇది పొడి బియ్యపిండి అండి, తడి బియ్యపిండి కాదు. మరీ ఎక్కువగా వద్దు, మరీ తక్కువగా వద్దండి. పిండి కరెక్ట్ క్వాంటిటీ తీసేసుకోండి. మురుకులు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి మనం పిండి తీసుకునే దాన్ని బట్టి. అలాగే చూడండి, నేను ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మిక్స్ అంతా దీంట్లో వేసేయండి పిండిలో. సగ్గుబియ్యం కూడా హెల్త్కి చాలా మంచివండి, త్వరగా మనకు ఎనర్జీని ఇస్తాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి, ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు మనకు. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు ఐదు వరకు పచ్చిమిర్చి ఇలా చుంచు వేసేసుకోండి. కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువగా తీసేసుకోండి, స్పైసీ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి మిర్చి అనేది. ఒక చిన్న సైజు అల్లం ముక్క కూడా తీసుకొని వేసుకోండి దీంట్లో చిన్నగా కట్ చేసుకొని. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ అనేది పట్టేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు పిండిలో కలిపేసుకోండి. మనం పెరుగుతో చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి అల్లం అనేది కంపల్సరీ వేసుకోవాలండి. నేను ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుకు ముప్పావు కప్పు వరకు గడ్డ పెరుగు తీసేసుకోండి. అలాగే దీంట్లోకి తెల్ల నువ్వులండి ఒక కప్పు వరకు తీసేసుకోండి. నువ్వులు హెల్త్కి చాలా మంచివండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. ఈ పిండి క్వాంటిటీ అనేది ఒక కేజీ వరకు ఉంటుందండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక అరచెక్క నిమ్మ చెక్క పిండేసుకోండి దీంట్లోకి. పులుపు చాలా బాగుంటుందండి. పులుపుకి ఎప్పుడు కానీ కారం ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసేసుకుంటూ మొత్తం అంతా కలిపేసుకోండి పిండి అంతా కూడా.
మనం మురుకుల పిండికైతే ఏ విధంగా కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలండి. సాఫ్ట్గా ఉండాలి పిండి కూడా. చూడండి, పిండి అనేది ఇలా వేలుతో నొక్కితే గుంట పడాలండి. అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా వచ్చినట్టు మనకు. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని ఇలా స్టార్ ఆకారం ఉంది కదండి, ఆ స్టార్ ఆకారంది బిల్ల తీసేసుకోండి. మురుకుల గొట్టంలోకి వేసేసుకొని ఆయిల్ అనేది అప్లై చేయండి కొద్దిగా. పెద్ద గొట్టం సైజు లాగా పిండి ఉండ చేసుకొని మురుకుల గొట్టంలోకి పెట్టేసుకొని క్యాప్ అనేది గట్టిగా పెట్టేసుకొని మీకు నచ్చితే ఇలా చక్రాలాగా చేసేసుకోండి. లేదంటే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ అనేది మంచి హీట్ అయిన తర్వాత ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే తిప్పేసుకోండి. రౌండ్గా మీకు నచ్చిన షేప్లో తిప్పేసుకోండి. అలాగే గ్యాస్ అనేది హైలో పెట్టేసుకొని తిప్పేసుకోండి. ఇలా పోసేటప్పుడు జాగ్రత్త అండి, స్టీల్ అయితే మనకు వేడన తగులుతూ ఉంటుంది చెయ్యికి, కొంచెం జాగ్రత్తగా పోసేసుకోండి. ఆయిల్ పొంగంతా పోయిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. దీన్ని రెండు వైపులా తిప్పేసుకోండి కాల్చుకోవడానికి. మనకు ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇలాగే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. జాలి లాంటి కంటైనర్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా పోతుందండి. నాకైతే కేజీ పిండికి ఇన్ని వచ్చాయండి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక్కొక్కటిగా చుంచుకుంటూ వేసేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా చుంచుకుంటే మనకు సరిపోతుందండి. ఇవి ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా బాగా నచ్చేస్తుంది మీకైతే. మనం పెరుగు వేసాం కాబట్టి లోపలంతా గుల్లలు గుల్లలుగా క్రిస్పీగా ఉంటుందండి లోపల కూడా మనకు. మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా క్రిస్పీగా ఉంటుందండి మనకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఏ రెసిపీ ట్రై చేసేదంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.